Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడనైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఉదయకాలం Little Flock Ministries Deevena Ground మా యూట్యూబ్ ఛానలు వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరొక ఉదయాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ ఉదయకాలాన్ని దేవుడు మరి ఆయన వాగ్దానం చేత మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన వాగ్దానం వినే ముందు మీరందరూ ప్రార్థన చేసుకున్నారు నమ్ముతున్నాను. ప్రార్థనతో ఆయనతో మాట్లాడుకొని ఆయన వాగ్దానం కొరకు ఎదురు చూస్తానని నమ్ముచున్నాను. కాబట్టి ఈరోజు ఉదయం దేవుడు మనకిచ్చే వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతని బలపరచును. ఆమేన్. దేవుడు మాట్లాడుతున్నాడు, నా చెయ్యి ఎడతెగక నీకు తోడై ఉంటది, నా బాహుబలము నీకు బలమునిస్తదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని యొక్క వాగ్దానం మనము నమ్మే ముందు, విశ్వసించే ముందు ఈ వాగ్దానం దేవుడు నాతో చేస్తున్నాడు, ఈ వాగ్దానం ద్వారా దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, ఈ వాగ్దానం ద్వారా నా జీవితంలో ఒక నూతన కార్యం చేస్తాను నువ్వు నమ్మగలిగితే తప్పనిసరిగా ఈ వాగ్దానం నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో దావీదు భక్తుడు గురించి రాస్తున్నాడు. ఎందుకంటే దావీదు నా పై వచనాలు ఉంటుంది, అతని నేను అభిషేకించాను. ఎవరైతే దేవుని అభిషేకంతో నింపబడి దేవుని అభిషేకంతో నడిపించబడతారో దేవుడంట వారికి ఆయన చెయ్యి తోడుగా ఉంటదంట. అంతేకాదు దేవుని బాహుబలం అతన్ని ఏం చేస్తుందంట, బలపరుస్తుందంట. ఎన్నిట్లకంటే అభిషేకము చాలా విలువైనది. అభిషేకముతో మనము ప్రయాణం చేసినప్పుడు దేవుడు మన ఎదుట అద్భుతాలు చేస్తాడు. దేవుని అభిషేకాన్ని పొందుకుంటే దేవుడు చెయ్యి ఎప్పుడూ మనకి తోడై ఉంటది. కాబట్టి ఈ దినం నువ్వెక్కడికి ప్రయాణం చేస్తున్నా, ఏ స్థలంలోకి వెళుతున్నా, వ్యాపారమా, వ్యవసాయమా, ఉద్యోగమా, చదువా, ఎగ్జామా, ఎక్కడికి వెళ్ళినా ప్రభా నీ అభిషేకం నాకు కావాలయ్యా, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచండి అని ఈ వాగ్దానం విని నీవు దేవుని చేతులకి నిన్ను నీవు అప్పగించుకుంటే నీ చెయ్యికి ఆయన చెయ్యి తోడుగా ఉంటది. అంతేకాదు దేవుని బాహుబలము నిన్ను ప్రతి పనిలోనూ బలపరుస్తుంది. ఏ పనిలోకి వెళ్ళినా దేవుడు బలముతో దేవుడు నిన్ను నింపి నడిపిస్తాడు. ఇశ్రాయేలీయుల ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించడానికి మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. మోషే సహజంగా నోటి మాంద్యము కలిగినవాడు, మోషే నత్తివాడు. అలాంటి మోషేను దేవుడు ఎన్నుకొని, ఇదిగో నా ప్రజలను నువ్వు విడిపించాలంటే మోషే భయపడతాడు. ప్రభా నేను నోటి మాంద్యము కలిగిన కలిగిన వాడును, నాకు మాట్లాడడం చేత కాదు, నాకు బలము చాలదు, నాకు శక్తి చాలదంటే దేవుడు అంటాడు, ఇదిగో నా బాహుబలముతో ఇశ్రాయేలీల ప్రజలు నేనే విడిపిస్తాను, ఇదిగో నేను నీకు తోడుగా ఉంటే నీ చెయ్యి పట్టి నేను నిన్ను నడిపిస్తానని చెప్పి మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలు విడిపించాడు.
మోషే ద్వారా ఫరో ఎదుట దేవుడు ఎన్నో అద్భుతాలు చేసిన చేసాడు. కాబట్టి ఆనాడు మోషేకు తోడైన దేవుడు ఈ ఉదయకాలం దేవుడు నీకు కూడా తోడై ఉంటాడు. మోషే చెయ్యి పట్టి నడిపించిన దేవుడు, ఇశ్రాయేలీయులు చేయి పట్టి నడిపించిన దేవుడు నీ చేయి పట్టి కూడా నడిపిస్తాడు. దేవుని బాహుబలము చేత దేవుని యొక్క ప్రజలందరినీ విడిపించిన దేవుడు నిన్ను కూడా ప్రతి పరిస్థితి నుంచి, ప్రతి ఆర్థిక ఇబ్బంది నుంచి, ప్రతి అనారోగ్యం నుంచి దేవుడు విడిపించి ఆయన హస్తబలము నీకు తోడై ఉంచుతాడు. కాబట్టి ఈ వాగ్దానం నమ్మండి, విశ్వసించండి. దేవా, నీ చెయ్యి నాకు కావాలి. దేవుని యొక్క హస్తము మనకు తోడై ఉండాలంటే, ఆయన బాహుబలం మనతో ఉండాలంటే ఆయన అభిషేకాన్ని మనము పొందుకోవాలి. ఎందుకంటే యెహోవా బాహుబలము, యెహోవా హస్తము సాహస కార్యములు చేస్తుంది. యెహోవా బాహుబలము ఎంతో ఎవ్వరికీ తెలీదు. ఆయన బాహుబలమును ఎవ్వరు వర్ణించలేరు. అలాంటి బాహుబలముతో దేవుడు ఈ ఉదయకాలం మనల్ని నింపుతాడు. అటువంటి బాహుబలం కొరకు మాతో ఏకేపించి ప్రార్థనలో ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నా చెయ్యి అతనికి తోడుగా ఉంటుందని వాగ్దానం చేసావు. నా బాహుబలంతో అతను బలపరుస్తానని వాగ్దానం చేసావు. నీ బాహుబలంతో మమ్మల్ని బలపరచండి అయ్యా. నీ చెయ్యి మాకు తోడుగా ఉంచండి. ఈ వాగ్దానం వింటున్నవారు అయ్యా, ఈ వాగ్దానం నమ్ముతున్నవారు ఎందరైతే నేను ఈ వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఈ దినమంతా దేవ దేవా నీ హస్తం నాకు కావాలి, నీ బాహుబలం నాతో ఎల్లప్పుడూ ఉండాలి, నీ అభిషేకం నాతో ఉండాలని ఎవరైతే ఆశపడుతున్నారో యేసయ్యా, వారితో నీ హస్తం ఉంచండి, నీ బాహుబలం ఉంచండి, వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించండి. దావీదుకు తోడైన దేవుడు, మోషేకు తోడైన దేవుడు, ఇశ్రాయేలుకు తోడైన దేవుడు, ఈ దినమంతా కూడా నీ కృప మాకు తోడుగా ఉంచి నీ నామాన్ని హెచ్చించుకోమని, నీ కార్యాలు మరిన్ని కార్యాలు మా జీవితాలు జరిగించమని యేసయ్య నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.